Hi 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 friends, ఎలా ఉన్నారు మీరు? I hope అందరూ బాగానే ఉంటారని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు ఈ పాపకి పాస్పోర్ట్ చేయించడానికి భీమవరం వచ్చానండి నేను. సో ఈ పాస్పోర్ట్ ఆఫీస్ చాలా లేట్ అయిపోయింది. సో ఈ రోజు ఇంకా మేబీ వార్తలు అప్డేట్ అప్డేట్ చేయలేకపోవచ్చు, సారీ ఏమనుకోవద్దు. మొత్తానికి మా అమ్మాయికి అయితే పాస్పోర్ట్ ఓకే అయిపోయిందండి ఈరోజు. సో తనకి పాస్పోర్ట్ కోసం నానా ఇబ్బందులు పడ్డారండి నేను. మూడు సార్లు రిజెక్ట్ అయిపోయింది పాస్పోర్ట్. సో కారణం ఏంటంటే బర్త్ సర్టిఫికేట్లో ప్రాబ్లం కానీ, మదర్ పేరులో స్పెల్లింగ్ మిస్టేక్లు కానీ, ఇలాగా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మూడు సార్లు రిజెక్ట్ అయిపోయింది. సో ఇప్పుడు అవి నాలుగోసారి భీమవరం వెళ్తే భీమవరంలో మొత్తానికి ఓకే అయిందని అన్ని క్లియర్ చేసుకుని వెళ్ళాను. సో ఎవరైతే పాస్పోర్ట్ చేయించుకునే ఉంటారో మీ వాళ్ళు, వాళ్ళకి చెప్పండి, పాస్పోర్ట్ కోసం ప్రూఫ్స్ ఏం పెడతారో వాటిలో ఇంటి పేరుతో కానీ ఇంటి అడ్రస్ కానీ ఎటువంటి తప్పులు ఉండకూడదు. తప్పులు ఉన్నాయి అంటే కనుక పాస్పోర్ట్ వాళ్ళు ఓకే చేయరు, గ్రాంట్ చేయరు. సో చాలా టైం పట్టేస్తుంది, మళ్ళీ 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 వెళ్ళాలి. తర్వాత స్లాట్ టైం ఉంటుంది సరే, మనకు టైం ఇస్తారు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళడానికి. ఆ స్లాట్ ముందే ఒక పది నిమిషాల ముందు ఐదు నిమిషాల ముందు వెళ్ళాలి. లేట్గా వెళ్ళారు కూడా ఆయన యాక్సెప్ట్ చేయట్లేదు. చాలా మంది మిత్రులు మన వార్తలు చూసే వాళ్ళు కూడా చాలా మంది భీమవరంలో కాంటాక్ట్ అయ్యారు. కొందరు లేట్గా వచ్చి పాపం వాళ్ళు సెక్యూరిటీని బతిమాలుతున్నారు, అయినా సెక్యూరిటీ పంపలేదు. సో ఆ స్లాట్కి టైం కన్నా ముందే వెళ్ళాలి, లేట్గా వెళ్ళారా లోన్కి వెళ్ళనివ్వట్లేదు. నెక్స్ట్ స్పెల్లింగ్ మిస్టేక్లు ఉండకూడదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే కువైట్లో చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, ఫ్యామిలీస్లో ఇందులో హస్బెండ్స్ భర్తలు ఎవరైతే ఉన్నారో టిక్ టాక్ బ్యాన్ అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారంటండి. కారణం ఏంటంటే ఈ మధ్యన వ్యాపార ప్రకటనలు బాగా ఎక్కువైపోయాయి మనకి టిక్ టాక్లో. ఆ డ్రెస్సులు కొనుక్కోండి, ఎలక్ట్రికల్ సామాన్లు కొనుక్కోండి, ఫ్రీ డెలివరీ ఇస్తామని చెప్పి రకరకాల ఈ యాడ్స్ చూసి, ఈ యాడ్స్ అన్ని లేడీస్ చూసి వాళ్ళ హస్బెండ్స్ని ఇబ్బంది పెడుతున్నారంట. నాకు ఆ వస్తువులు కొనివి, నా ఇవి మొత్తం చాలా ఇబ్బంది పెడుతున్నారంటండి. హస్బెండ్ పాపం చాలా మంది బాధపడుతున్నారు నాకు కాల్ చేసి టిక్ టాక్ బ్యాన్ అయిపోవాలని చెప్పి. సో టిక్ టాక్ అయితే బ్యాన్ అవ్వకూడదు.
డాడీ.
అలాగే అలాగే టిక్ టాక్ అయితే బ్యాన్ అవ్వకూడదండి. ఇది చెప్తుంది అర్థం కాలేదు. సో టిక్ టాక్ అయితే బ్యాన్ అవ్వకూడదు, కానీ సో లేడీస్ కూడా గమనించాలి, భర్తలు ఇబ్బంది పెట్టకండి, పాపం వాళ్ళు కూడా కష్టపడుతున్నారు కదా. సో ఇదండి సంగతి. టిక్ టాక్ అయితే బ్యాన్ అయిపోవాలి మొగాళ్ళందరూ కోరుకుంటున్నారంటండి. సో బ్యాన్ అవ్వకూడదు, ఎందుకంటే నా వార్తలు చాలా మంది టిక్ టాక్లో చూస్తున్నారు కాబట్టి. సో గైస్ ఇదండి పాస్పోర్ట్ కోసం ఎవరైతే వెళ్తారో సో ప్రూఫ్స్ అన్ని కరెక్ట్గా ఉండాలి. నెక్స్ట్ స్పెల్లింగ్ మిస్టేక్లు ఉండకూడదు, స్లాట్ టైంకి ముందే వెళ్ళాలి. ఓకే, లేట్గా వెళ్ళారా స్లాట్ ఎవరు. Okay, bye.